చెప్తున్నామంటే మాది అక్కడ ఇంప్లిమెంట్ కాకపోతే ఒక రాత్రి జేసీబీ తీసుకుని నగరంలోని విగ్రహాలన్నింటినీ నేనే పూర్తి చేస్తాను. ఒక్కొక్కరికి ఒక రూల్ పెట్టినారంటే ఇప్పటికే మేము చాలా బాధపడుతున్నాము. మేయర్ గారికి కూడా అదే చెప్తే మా ఎస్సీ గారికి, కమిషనర్ గారు, మేయర్ కమిషనర్ ఎస్సీ గారికి ఇవ్వండి, మేము లెటర్ చేస్తాము. మీరు ఒక అధికారిగా హ్యుమానిటీగా అందరికీ జస్టిస్ చేయండి. ఎందుకంటే మేము ఇల్లీగలో లేకపోతే మా తాతదో మా నాయనదో పెట్టాలి. ఒక భారతదేశానికి తొలి సంస్కర్త అనంతపురం నగరంలో ఆంధ్రప్రదేశ్లోనే ఎప్పుడూ లేదు ఫస్ట్ విగ్రహం. మా సొంత ఖర్చులతో పెట్టిన విగ్రహాన్ని తొలగించి ఎక్కడ పెట్టారో తెలియదు.
ఎంపీడీఓ డెబ్బై నెంబర్ చెప్పండి అండి. Why are you not able to mobilize labour అండి?
సార్ నమస్తే సార్.
చెప్పండి తల్లి.
ప్లీజ్ సార్, అది పర్సనల్ కండక్ట్ చేసి మీ అధికారుల మీద ఏమి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం సార్
సార్ లేబర్ మొబిలైజేషన్ అయితే కొంచెం తక్కువే ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మిర్చి పంట పెట్టడం వల్ల కొంచెం హార్వెస్టింగ్ ఉంది సార్. అది కంప్లీట్ అయిపోతేనే ఇంప్రూవ్ చేసుకుంటాం సార్.
ఏదో బాధ్యత తీసుకోండి, అందరూ వింటున్నారు కానీ అది ఏమన్నా నష్టం దానివల్ల చెప్పండి.
మీ దగ్గర ఎంతమంది వర్కర్స్
ఏం మీ ఊరికే ఏం లేదు.
సార్ పన్నెండు వేలు పన్నెండు వేలు ఉంది సార్.
మీరు చెప్పండి. పన్నెండు వేల ఎకరాల
సార్
మిర్చి పంట హార్వెస్టింగ్ ఇప్పుడు?
అవును అవును సార్, మిర్చీలు నెక్స్ట్ వచ్చేసి ఇది కంది పంట అన్ని వేశారు సార్ ఇక్కడ.
పోతే చేశారు.
మరి ఎప్పటికని సార్, ఇది కెనాల్ వాటర్ ఎక్కువ వస్తాయి సార్.
ఉమ్, ఉమ్. మీ దగ్గర ఎంతమంది ఎంతమంది జనాభా మీ దగ్గర?
సార్ పదహైదు వేలు ఉన్నారు సార్.
అంటే జాబ్ కార్డ్స్ అండి?
అవును అవును సార్, అంటే హౌసింగ్ ఎక్కువ ఉన్నాయి సార్ మనకి. ఇంతకు ముందు హౌసింగ్ పర్పస్ కోసం తీసుకున్నారు సార్ జాబ్ కార్డ్స్ అవన్నీ.
యాక్టివ్ జాబ్ కార్డ్స్ అండి?